Nirmal జిల్లా ముధోల్లో దారుణం జరిగింది. సాయి మాధవ్ నగర్లో మరదలిపై వదిన కత్తితో దాడి చేసింది. హనుమంతరావు భార్య అశ్విని బురఖాలో వచ్చి ఆయన చెల్లిపై కత్తితో దాడి చేసింది. తీవ్రంగా గాయపడిన బాధితురాల్ని హుటాహుటిన భైంసా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ముధోల్ పోలీసులు అశ్వినిని అదుపులోకి తీసుకున్నారు.
कौन से शहर की बात नहीं, तू किसको काटी, तू किसको काटी, तू
किसको काटा?
ये बैंक है ना, इधर है ना बैंक
तो दोस्त का बच्चा
यहाँ है ना।
ఏం తెలియదు నాకు. నేను నిజామాబాద్ ఉన్నా. నిజామాబాద్ నుంచి ఆఫీస్ పోచంపల్లి పోయినా.
ఆ.
పోచంపల్లి పోయినా నాకు ఫోన్ వచ్చింది. ఏం జరిగింది నాకేం తెలియదు. నేను కూడా నీలాగా బయట ఉన్నా.
ఇప్పుడు పొడిచిన ఆమె ఈమె ఏమవుతుంది, ఆమె ఏమవుతుంది మీకు?
మా చెల్లి, మా వైఫ్.
ఆమె
ఓకే, లోపల ఏమైనా గొడవలు ఉండేనా?
గొడవలు ఏం లేవు.
అంతే అంతర్గతంగా లోపల లోపల.
ఈమె ఇంటికైనా ఉందా లేకపోతే బైసలు అమ్మమ్మ అమ్మ
మా చెల్లి నా దగ్గర ఉంటుంది. ఈమె బేబీ పుట్టింది కాబట్టి బైసలు ఉంటుంది. మా చెల్లి నా దగ్గర ఉండే, మా బాబుని పట్టుకొని స్కూల్ పంపిస్తాను. మా చెల్లి ఇంట్లో ఒకరు ఉండే. మరి ఏం జరిగిందో ఏం తెలియదు, తెలుసుకోవాలి.
ఇప్పుడు ఆడ ఒక ఆమెనే ఉండేనా ఇంట్లో?
మా చెల్లి ఒకటి,
మీ చెల్లె ఒక ఆమెనే ఉండే, ఈమె బైన్సాలు ఉండే.
ఇప్పుడు పొడిచిన ఆమె ఎక్కడ ఉంది?
ఏమో తెలియదు కదా నాకు. మేము ఇప్పుడే.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి Nirmal గణేష్ ఫోన్ అందిస్తారు. చెప్పండి గణేష్ గారు.
శోభ, Nirmal జిల్లాలో కత్తిపోట్లు కలకలం సృష్టించాయి. ఓ మహిళ మరో మహిళపై కత్తితో దాడి చేసిన ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. స్వయాన తన భర్త చెల్లెలిపైనే దాడికి పాల్పడడంతో అసలు ఏం జరుగుతుందోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హనుమంతరావు ముధోల్లోని సాయి మాధవ్ నగర్ లో రూమ్ రెంట్కు తీసుకుని గత కొన్నాళ్ళుగా భార్య పిల్లలతో కలిసి ఉంటున్నాడు. అక్కడనే బ్యాంక్ ఉద్యోగం చేస్తున్నాడు. అయితే భార్య రీసెంట్ గా ఒక బిడ్డకు జన్మనివ్వడంతో బైంసాలోని పుట్టింట్లో ఉంటోంది. వీరికి హనుమంతరావుకు ఒక కొడుకు ఉండడంతో స్కూల్ కు వెళ్లేందుకు ఇటు వంట చేయడానికి తోడుగా తన సొంత చెల్లెలైనటువంటి తనూజాను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అయితే ఇంట్లో వంటలు తన కొడుకు సహాయార్థము చేస్తున్న క్రమంలోనే అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి తన భార్య అశ్విని అయితే బుర్కా వేసుకొని నిన్న సాయంత్రము ఈ రెంటు ఇంట్లోకి వచ్చి ఆ పార్సిల్ వస్తుందంటూ డోర్ను తట్టడంతో ఆ తనూజ డోర్ తీయడంతో హుటాహుటిన ఒక్కసారిగా కత్తితో దాడి చేయడం జరిగింది. తీవ్ర గాయాల పాలైనటువంటి ఈ తనూజ కింద పడిపోయి కేకలు వేయడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తనని రక్షించే క్రమం చేశారు. అయితే ఈ అశ్విని కత్తిపోట్లు చేసి పారిపోవడంతో స్థానికులు పట్టుకొని చూడగా, తీసి చూడగా ఆ వీస్తూ పోయేటువంటి నిజాలైతే బయటపడ్డాయి. స్వయాన ఈ హనుమంతరావు భార్య తన సొంత మరదలపై దాడి చేయడం ఏంటి అని చెప్పేసి ఈ ఇక్కడ స్థానికంగా చర్చనీయాంశం అయితే అయింది. అయితే పూర్తిగా రక్తస్రావంలో పడి ఉన్నటువంటి ఈ తనూజను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో, ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది ప్రస్తుతము. అయితే ఈ దాడికి గల కారణాలు ఏంటి అనేటువంటివి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు ఈ పోలీసులు. అశ్విని ఇటు ఈ ఆడపడుచుపై దాడి చేయడం ఏంటి అని ఈ పూర్తిగా స్థానికులైతే చర్చ జరుగుతోంది. అయితే ఈ పోలీసులు మాత్రము కాస్త ఈ ఆస్తి పంపకాల విషయంలోనే తేడాలు వచ్చినట్టయితే విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతము ఈ అశ్విని తన 2 నెలల పాపతో సహా పోలీసుల అదుపులో ఉంది. విచారణ అయితే కొనసాగుతుంది. Shobha.
Right, thank you Ganesh.
कौन से शहर की पत्नी है? तू किसको काटी तू? किसको काटी तू?